హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే నిన్న మేము ఇంట్లో ముత్యాలమ్మ తల్లికి పెట్టుకున్నామండి. ముత్యాలమ్మ తల్లికి మేము ఏ విధంగా పెట్టుకున్నానో చూపిద్దామని, మీకు కూడా చూపిద్దామని అయితే ఎక్కువ ఇలా ఇంట్లోనే మన ఇంట్లోనే ఫంక్షన్ అయితే మనం హడావిడిగా ఉండి అన్నీ డీటెయిల్గా వీడియో అయితే తీయటం కుదరదు కాబట్టి ఏదో నా తృప్తి కోసం కొంచెంగా అయితే తీసి పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ముత్యాలమ్మ తల్లికి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతమైన నెక్స్ట్ ఆదివారం అయితే అందరూ ముత్యాలమ్మ తల్లికి పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారండి. అంటే ఎప్పుడు ఆదివారం కుదిరినా కూడా పెట్టుకోవచ్చండి. మా సైడ్ అయితే వరలక్ష్మి వ్రతం అయిన వెంటనే వచ్చే ఆదివారం అయితే పెట్టుకుంటామండి. ఈ విధంగా అయితే అమ్మవారికి ఈ నైవేద్యాలు అయితే చేశామండి. సద్దేపారం అంటే నైటు తోడేసిన పెరుగు, నిండుగా ఉన్న పెరుగు, నిండుగా ఉన్న అన్నం, 3 గరిటెలు అన్నం, 3 గరిటెలు పెరుగు తీసి కలిపి అలా బాక్స్లో పెట్టుకోవాలండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ముత్యాలమ్మ తల్లికి పెట్టుకునే ప్రసాదాల్లో అది మెయిన్ థింగ్ అండి. మన దగ్గర ఏమున్నా లేకపోయినా అది ఒక్కటి పెట్టుకొని దండం పెట్టుకున్న అమ్మవారు చాలా సంతోషపడతారండి. ఇంకా కుడుములు, గారెలు, సలివిడి, వడపప్పు, పరవన్నం అయితే చేసామండి. ఇంకా చీర, జాకెటు, గాజులు అన్నీ ముత్యాలమ్మ తల్లికి అయితే పెట్టుకున్నామండి. అన్నీ పెట్టుకొని మంచిగా ముత్యాలమ్మ తల్లికి మాకు తోచినవన్నీ పెట్టుకొని అయితే నమస్కారం చేసుకున్నాండి. ధూపం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మవారికి ధూపం వేసి చల్లన్నం పెట్టి అలా వేపాకులతో అలా చేసుకుంటే చాలా మంచిదండి. ముత్యాలమ్మ తల్లి అంటే అలా 3 రాళ్ళు తీసుకుని శుభ్రంగా కడిగి పసుపు రాసి అలా కుంకుమతో అలంకరించుకొని 3 తోరణాల్లా కట్టి అలా పెట్టుకోవాలండి. వేపాకుని మధ్యలో అలా కట్టి పెట్టుకొని అవి పూజ అయిన తర్వాత చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి కడితే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ముత్యాలమ్మకు పెట్టుకుంటారండి. ఇంకా మా రిలేటివ్స్ని పిలిచామండి, అంటే మా ఆడపడుచు వాళ్ళని, బావగారు వాళ్ళని అందరినీ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ పిలిచి చేసుకున్నామండి. మా పెద్ద ఆడపడుచు అండి, మా అన్నయ్య గారండి పక్కన కూర్చున్నవారు, అటువైపు మా బావగారు తోటికోడలండి, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి ఆ వైట్ డ్రెస్. ఇంకా ఇదిగోండి మా బావగారు పెద్ద అబ్బాయి, పెద్ద బావగారు పెద్ద అబ్బాయి, చిన్న బావగారు చిన్న అమ్మాయి, ఇంకా అక్షర అండి. ఇక్కడ మా వారండి, మా వారు మా బావగారు అండి, పెద్ద బావగారు. మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చూసారు కదండి. ఇదిగోండి మా బావగారు అబ్బాయి, మా చిన్న బావగారు, ఆయన కూడా బావగారు అవుతారండి, మా మేనత్ గారు అబ్బాయి. ఇంకా వీళ్ళందరూ సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఇంకా ఇలాంటప్పుడే కదండి ఒకరికొకరు అందరం ఒక దగ్గర కలుసుకొని సరదాగా చేసుకునేది. వాళ్ళు కూడా ఏ ఫంక్షన్ చేసుకున్నా మమ్మల్ని పిలుస్తారండి. మేము ఇంకా మా పెద్ద తోటికోడలు, మా ఆడపడుచు, మా చిన్న తోటికోడలండి. అందరం పని అంతా అయిపోయిందండి. వంట పని అన్నీ అయిన తర్వాత ఇలా సరదా కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నామండి. అదిగోండి మా మేనగోడలు, పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, వీళ్ళు తెలుసు కదండి. ఇంకా అందరూ ఇలా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. అక్షరాని మా చిన్నక్క నువ్వు కూడా దండం పెట్టు.